అందరికీ నమస్కారం. MSHarivillu Vlogsకి స్వాగతం. ఈరోజైతే ఇంట్లోనే నేచురల్గా మనము హెర్బల్ హెయిర్ షాంపూ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ హెర్బల్‌షాంపూ వచ్చి చాలా నేచురల్గా గుడ్ రిజల్ట్ అయితే వస్తుందండి. నాకైతే డాండ్రఫ్ వల్ల, ఇచ్చి స్కాల్ప్ వల్ల చాలా సఫర్ అయ్యాను. ఎన్నో కాస్ట్లీ ప్రోడక్ట్స్ కూడా వాడాను. బట్ నాకైతే కాన్స్టెంట్ రిజల్ట్ అయితే రాలేదు. సో నేనైతే న్యాచురల్గా వెళ్దామని ట్రై చేస్తే నాకు ఇదైతే బెటర్ రిజల్ట్ అనిపించింది. సో నేనైతే దీన్ని ఈసారి చేసేటప్పుడు వీడియో తీద్దామని చెప్పి ప్లాన్ చేసుకొని నేనైతే వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో చెప్పాలంటే 3 మందార పువ్వులు, ఒంటి రెక్క మందార పువ్వు తీసుకుంటే బెటర్ రిజల్ట్ ఉంటుందండి. అలాగే దగ్గర దగ్గర ఒక 10 వరకు ఆకులు కూడా తీసుకున్నాను, మందార ఆకులు. అలాగే 4 రెమ్మల కరివేపాకు, ఒక చేతికి సరిపడా గుంట గరిటాకు, అలాగే 4 రెమ్మల వేపాకు, అలాగే కొంచెం గోరింటాకు, అది కూడా ఒక గుప్పెడంతా తీసుకున్నాను. వీటితో పాటు మార్కెట్ నుంచి షీకాకాయ, కుంకుడుకాయలు తెప్పించాను. షీకాకాయ వచ్చి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక బౌల్ సాయంతో కొలతగా అయితే నేను తీసుకున్నాను. ఇంకో బౌల్ నిండా కుంకుడుకాయల్ని నేను నలగొట్టి గింజలు తీసేసి కొలత సాయంతో ఒక బౌల్ సాయంతో తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు ఎండు ఆమ్లా, ఎండు ఉసిరికాయ అయితే తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే మెంతులు కూడా తీసుకున్నాను. అలాగే ఒక దగ్గర దగ్గర ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా అవిసె గింజలు కూడా తీసుకున్నాను. ఇవన్నిటిని మార్నింగ్ సన్లైట్లో కానీ లేదా ఈవినింగ్ సన్లైట్లో కానీ కొంచెంసేపు ఎండబెట్టుకోవాలి. యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ వచ్చి చాలా బెటర్ సొల్యూషన్స్ అయితే ఇస్తుంది. కుంకుడుకాయలు, షీకాకాయ వచ్చి నేచురల్ ఫోమ్ ఇచ్చి హెయిర్ని క్లీన్ చేస్తుంది. ఉసిరికాయ వచ్చి HairFallControl చేస్తుంది. మెంతులు ఒత్తుగా కేశాలు పెరగడానికి హెల్ప్ చేస్తాయి. అవిసె గింజలు సిల్కీనెస్ కోసం ఉపయోగపడతాయి. ఇక చెప్పాలంటే వేపాకు, గోరింటాకు, కరివేపాకు అయితే డాండ్రఫ్ను తగ్గించి స్కాల్ప్ని చల్లగా చేస్తుంది. లాస్ట్గా గుంట గరిటాకు వచ్చైతే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి ఇది చాలా బెస్ట్ మెడిసిన్గా యూజ్ చేయడమే కాకుండా మనకి తలలో ఏమన్నా చిన్న చిన్న కురుపులు కానీ పుండ్లు కానీ ఏమన్నా ఉంటే కనుక అవి నయం చేస్తుంది. మరి వీటన్నిటితో కలిపి హెర్బల్‌షాంపూ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. దీని డిస్క్రిప్షన్లోనే లింక్ పెట్టాను, తప్పకుండా చూడండి. Thanks for watching.